హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే నేను మీకు గోధుమ పిండి, పొడి బియ్య పిండి అరిసెలు అయితే చూపించబోతున్నానండి. ఇంకా ఈ అరిసెలు అయితే మేము మా సైడు కార్తీక మాసంలో కే కేదారేశ్వర స్వామి నోములు నోముకుంటారు కదండి, అప్పుడైతే దేవుడికి నైవేద్యంగా పెట్టడానికైతే ఇక్కడ చాలామంది అరిసెలు చేసుకుంటారండి. అరిసెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మామూలుగా మనము తడి బియ్యంతో చేసుకుంటాం కదా, అత్రాసలు అంటాం కదా, అలా కాకుండా పొడి బియ్య పిండితో చేసుకునే అరిసెలు అనమాట ఇవైతే. చూడండి ఫ్రెండ్స్, ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే రిక్వెస్ట్, చిన్న రిక్వెస్ట్ నా వైపు నుండి, ఇంకా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు మంచి మంచి రెసిపీస్ చూపించడం కోసం అయితే నేను ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లేట్ ఎందుకు, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం గోధుమ పిండి తీసుకుందామండి. చూడండి, ఇది వైట్ కలర్ గోధుమ పిండేనండి. ఏదైనా కానీ గ్లాస్ అయినా కప్పు అయినా ఏదైనా తీసుకోండి. నేను ఒక కప్పు తీసుకున్నాను కొలతలకి. రెండు కప్పుల గోధుమ పిండి అండి. బాగా మీరు పక్కన రాసి పెట్టుకోండి మీకు కావాలంటే. రెండు కప్పులతో రెండు కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను. అలాగే ఇది వచ్చేసి బియ్యం పిండి అండి. నేను తడి బియ్యం ఏం కాదు, కడగలేదు. మీరు కావాలంటే దేవుడికి పెట్టాలనుకున్నప్పుడు కడిగి ఆరబెట్టుకొని పట్టించుకోండి, సరిపోతుంది. ఒక కప్పు బియ్యం పిండి అయితే తీసుకుంటున్నానండి. చూడండి, రెండు కలిపి ఒకటే డబ్బాలో పక్కకు తీసుకుంటున్నాను అనమాట. చూడండి, పక్కకు పెట్టేద్దాం ఇదైతే. ఇంకా ఇప్పుడు అదే కప్పుతో బెల్లం అండి పొడి చేసి పెట్టుకున్నాను. రెండు కప్పుల బెల్లం అయితే తీసుకుందాం. చూడండి, రెండు కప్పుల బెల్లం అయితే తీసుకున్నాను. ఇంకా బెల్లం అయితే ఇలా బాగా కొద్దిగా కలర్ తెల్లగా ఉన్న బెల్లం అయితే బాగుంటుందండి. మనకు అరిసెలు కూడా గారెలు కూడా బాగా వస్తాయన్నమాట కలర్ చూడ్డానికి. ఇంకా వాటర్ అయితే అదే కప్పుతో ఒక కప్పు వాటర్ అయితే పోసుకుంటున్నానండి. చూడండి, ఒక కప్పు అయితే యాడ్ చేశాను. బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, రెండు కప్పుల గోధుమ పిండి, ఒక కప్పు బియ్యం పిండి, రెండు కప్పుల బెల్లము, ఒక కప్పు నీళ్ళండి. బాగా గుర్తుపెట్టుకోండి, పక్కకైనా రాసి పెట్టుకోండి. ఇంకా వాటర్ యాడ్ చేసిన తర్వాత స్టవ్ మీద అయితే పెట్టేశానండి. ఫస్ట్ కొద్దిగా హై ఫ్లేమ్లో పెట్టుకోండి, మనకు బెల్లం కరిగిపోయేలా బాగా కలుపుకుంటూ ఉండండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఇంకా పిల్లలు హాస్టల్స్లో ఉంటుంటారు కదా, వాళ్ళకు కూడా ఇలా చేసి పంపించండి, బాగా తినేస్తారు. మనము పండగలకైనా చేసుకోవచ్చు, విడప్పుడైనా చేసుకోవచ్చు, తినాలి అనిపిస్తే ఎప్పుడైనా చేసుకోవచ్చు అండి. ఇంకా వీటికి ఆయిల్ కూడా తక్కువే పడుతుంది. మామూలుగా తడి బియ్యంతో చేసుకునే వాటికి ఆయిల్ కొద్దిగా ఎక్కువ పడుతుంది కదా, అలా కాదనమాట. చూడండి, ఇప్పుడైతే ఉడుకుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇలా ఉడుకుతున్నప్పుడు మనము మూడు సార్లు అయితే కొద్దిగా హై ఫ్లేమ్లో పెట్టి మూడు పొంగులు వచ్చేటట్లు చూసుకోవాలన్నమాట పాకము. అప్పుడు రెడీ అయిపోతున్నట్టు మనకు లెక్క.
దీనికి పెద్దగా పాకం రా రావాల్సిన అవసరం లేదండి. బెల్లం అంతా కరిగించుకున్న తర్వాత ఉడికేటప్పుడు మూడు సార్లు పొంగులు వస్తాయి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇంకా అవ్వడానికి దగ్గరకు వచ్చేసింది అనమాట. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మా సైడ్ అయితే ఇవి చాలా ఎక్కువ చేసుకుంటారనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వంట చేయడం చేయడం రాని వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ కొలతలతో ప్రిపేర్ చేసుకోండి. ఇంకెప్పుడైతే అయిందండి. చూడండి, స్టవ్ ఆఫ్ చేశాను. మూడు పొంగులు వచ్చిన తర్వాత ఇంకా పక్కకైతే తీసుకున్నానండి. నేను వేరే గిన్నెలోకి వడగట్టుకుంటున్నాను అనమాట. మనకు బెల్లంలో కొద్దిగా చెరుకు పీసులు అలాగే ఇసుక అలాంటివి ఉంటాయి కదా, అందుకోసమని నేను వడగట్టుకుంటున్నాను అనమాట వేరే గిన్నెలోకి. ఇంకా వడగట్టుకున్న తర్వాత మనం పక్కకు పెట్టుకున్నాం కదా పిండి అయితే. చూడండి చూడండి ఇలా డస్ట్ అంతా వచ్చేస్తుంది. మనం వడగట్టుకుంటే బాగా నీట్గా ఉంటుందన్నమాట. ఇంకా వడగట్టుకున్న తర్వాత పిండి మొత్తం పక్కకు పెట్టుకున్నాం కదండి. ఇందులో కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకుందాం. ఇదైతే పప్పు గుత్తి స్టిక్ అండి. నేను పప్పు గుత్తి స్టిక్తో కలుపుతున్నాను, బాగా కలుస్తుందనేసి. చూడండి, ఈ విధంగా కలుపుకోండి ఉండలు లేకుండా. ఫస్ట్ కొద్దిగా పిండి వేసుకోండి, మొత్తం ఒకటేసారి వేయకుండా. చూడండి, ఫస్ట్ వేసింది తర్వాత నేను మళ్ళీ రెండు ఇంకా మిగిలిన పిండి కూడా మొత్తం వేసి ఇలా కలుపుకున్నానండి బాగా. చూడండి, పాకం కూడా కరెక్ట్గా సరిపోయింది మనకు పిండికి క్వాంటిటీకి. ఈ విధంగా కొలతలతో తీసుకోండి ఫ్రెండ్స్. మనకు పాకం బాగా వస్తేనే కదా గారెలు కూడా బాగా వచ్చేది. చూడండి, ఇంకా ఇప్పుడైతే చల్లారనిద్దాం. కొద్దిసేపు అయితే పక్కన పెట్టేశాను నేనైతే. మీరు చేయాలి అనుకున్నప్పుడు ముందు రోజు ఈవినింగ్ పట్టి పెట్టుకోండి పాకం అయితే, మరుసటి రోజు చేసుకోండి. లేకపోతే మార్నింగ్ అయినా చేసుకోండి, పట్టుకొని ఈవినింగ్ అయినా చేసుకోండి, సరిపోతుంది. ఇంక ఇప్పుడైతే ఇది ఆయిల్ కవర్ అండి. నేను ఆయిల్ ప్యాకెట్ పోసాను ఇప్పుడే. ఇంకా ఆ ప్యాకెట్ మీదనే గారెలు అయితే చేస్తున్నాను. చూడండి, స్టవ్ మీద ఆయిల్ కూడా పెట్టేశాను. ఇంకా ఇంకా పిండి అయితే కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా మనం చేతికి ఆయిల్ అద్దుకుంటూ, ఒకవేళ మీకు పిండి గట్టిగా ఉందనిపిస్తే కొద్దిగా వాటర్ వేసి బాగా మెత్తగా మనం రొట్టెల పిండి పిసుకుంటాం కదండి, అలా మెత్తగా పిసుకోండి, అప్పుడు సాఫ్ట్గా వస్తాయి. చూడండి, ఇంకా నాకైతే పిండి బాగా పర్ఫెక్ట్గా ఉంది, మెత్తగానే ఉంది. అందుకే నేనేం ఇంకా మళ్ళీ దాన్ని పిసకలేదు. ఇంకా కొద్ది కొద్దిగా తీసుకొని పిండి అయితే ఇలా చిన్న చిన్నగా పూరీల్లాగా ప్రెస్ చేసుకుంటున్నాను. చూడండి, ఇంకా ఆయిల్ ఆయిల్ వేడెక్కేలోపు ఇలా కొన్ని కొన్ని మనం చేసి పెట్టుకున్నాం అనుకో త్వరగా అవుతుందన్నమాట. ఇంకెప్పుడైతే ఆయిల్ వేడెక్కిందండి.
మనకు ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది ఫ్రెండ్స్. తడి బియ్యంతో చేసిన వాటికి ఆయిల్ చాలా ఎక్కువ పడుతుంది. అవి ఆయిల్ ఆయిల్ తింటున్నట్టే ఉంటుందన్నమాట. ఇంకా కొందరికైతే ఆ పాకం కూడా సరిగా రాదండి ఫస్ట్ టైం చేసినప్పుడు. ఇది ఏం లేదు, మనకు బాగా వచ్చేస్తుంది. చూడండి, నేను రెండు రెండు వేసేసరికి అవి ఒకదానికొకటి అతుక్కుపోయాయి అన్నమాట. అందుకోసం అనేసి ఇంకా నెక్స్ట్ టైం అయితే ఒక్కొక్కటే వేసాను. మనకు పెద్ద బాండి అయితే రెండు మూడు వేసినా కానీ ఏం కావండి. ఇది చిన్న బాండి కాబట్టి ఇంకా అతుక్కుపోతున్నాయి అనేసి నేను ఒక్కొక్కటి వేసి కాల్చుకుంటున్నాను. చూడండి, బాగా పొంగుతున్నాయండి. ఇంకా నేను చేస్తూ ఉంటే మా పిల్లలైతే ఇంకా ఫస్ట్ ఫస్ట్ అయినవే ఇంకా తింటామనేసి ఇప్పించుకొని తిన్నారనమాట. చూడండి ఎంత బాగా వచ్చాయో కలర్ కూడా. చూడండి ఫ్రెండ్స్, ఇంకా నేనైతే చేసేటప్పుడే నేను కూడా టేస్ట్ చూద్దామనేసి ఒకటైతే తింటా ఉన్నానండి. చాలా బాగా వచ్చాయి, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇంకా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది అప్పుడు. ఇంకా మిగతా పిండిని కూడా అన్నీ చేసి పెట్టుకుంటూ ఇలా కాలుస్తున్నాను అనమాట. మనకి ఇలాంటివి చేయాలంటే ఇద్దరు ఇద్దరుంటే సరిపోతుందండి. ఒకరు రుద్దిస్తుంటే మనం కాల్చుకోవచ్చు అనమాట. ఇంకా నేనైతే ఒక్కదాన్నే కాబట్టి నేనే కాల్చుకుంటున్నాను, నేనే చేస్తున్నాను. మళ్ళీ ఒక సైడ్ వీడియో కూడా తీసుకుంటున్నాను అనమాట. చూడండి, ఈ విధంగా అయితే చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. ఇంకా మనము దేవుడికి పెట్టడానికైనా చేసుకోవచ్చు, అలాగే మనం ఇంట్లో తినడానికైనా చేసుకోవచ్చు. ఇంకా ఎవరైనా మనకు సారె అడుగుతారు కదండి, సారె పెట్టడానికి, అప్పుడు కూడా ఇవి చేసి పెట్టవచ్చు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఈ విధంగా అయితే మొత్తం పిండి అంతా చేసేసాను. చూడండి ఎంత బాగా సాఫ్ట్గా కొద్దిగా క్రంచీగా ఎంత బాగా వచ్చాయో. పర్ఫెక్ట్ కొలతలతో ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్, మీకు కూడా చక్కగా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please like and subscribe my channel.